పంచతంత్రములలోని నాలుగవ తంత్రమైన సంధి. రాజపుత్రులు విష్ణుశర్మను చూసి, గురువర్య, మీరు చెప్పిన విగ్రహం కథ, మిత్రలాభము మిత్రభేదము కథల వలనే మాకెంతో ఆనందాన్ని కలిగించింది. పంచతంత్రములలో నాలుగవదగు సంధిని గురించి కూడా మాకు తెలపండి అని రాజకుమారులు కోరారు. విష్ణుశర్మ వారి మాటలకు ఎంతో సంతోషించి చిరునవ్వు నవ్వి, భేష్ నాయనలారా, శ్రద్ధగా ఆసక్తిగా వినే శిష్యులుంటే గురువుగారికి అంతకంటే భాగ్యం ఇంకొకటి లేదు. మరి కథల వలన మీ జీవితంలో ఎన్నో సంఘటనలు సునాయాసంగా ఎదుర్కొని జీవితంలో ఎన్నో శుభాలు పొందగలరు. విగ్రహం కథలో చిత్రవర్ణ హిరణ్యగర్భుల యుద్ధం విన్నారు కదా. ఇక ఆ తర్వాత జరిగినదే ఈ సంధి అనే నాలుగవ తంత్రం కథ. దానిని కూడా మీకు వివరిస్తాను, జాగ్రత్తగా వినండి అని ఈ విధంగా చెప్పసాగాడు విష్ణు శర్మ. యుద్ధంలో అటు చిత్రవర్ణునకు ఎంతో సైన్యనాశనం అయింది. ఇటు హిరణ్యగర్భునకు కూడా ఎందరో వీరులు హతులయ్యారు. ఉభయుల మంత్రులు సర్వజ్ఞుడనే జవ్వూకము, దూరదర్శి అనే గ్రద్దయు కలిసి భూమిపై నివసించే పక్షులకు, నీటిలో నివసించే పక్షులకు ఇరు వర్గాలకు సంధి చేశాయి. ఆ విషయం మీకు వివరంగా చెప్తాను, జాగ్రత్తగా దృష్టి పెట్టి వినండి. నీటిలో మునిగి దాక్కున్న హిరణ్యగర్భుడనే హంసరాజు శత్రువులు పోయిన తర్వాత నీటిపైకొచ్చాడు. యుద్ధంలో మరణించక తనలాగా బ్రతికి ఉన్న పక్షులను జవ్వక మంత్రిని చూచి ఎంతో ఆనందించాడు. తమ రాజు బ్రతికి ఉన్నందుకు వారు కూడా ఎంతగానో సంబరపడ్డారు. హంసరాజు తన అపజయానికి తానే కారణమని గుర్తించాడు. మహామంత్రి, ఆనాడే మీ మాట విన్నచో మనకిలాంటి ఆపద కలిగేదే కాదు. దైవానుగ్రహం లేక నాకు ఆ బుద్ధి పుట్టలేదు అన్నాడు. సర్వజ్ఞుడు ఆ మాటకు నవ్వి, చేతులారా కష్టాలు తెచ్చిపెట్టుకుని దైవాన్ని దూషించడం భావ్యం కాదు ప్రభు అన్నాడు. అంతలో హిరణ్యగర్భుని వద్దకు వేగంగా ధవలాంగుడనే కొంగ వచ్చి, ప్రభు, శత్రువర్గంలోని మేఘవర్ణుడనే కాకి నీలవర్ణుడనే మాయ పేరుతో మన వద్దకు చేరి మన కోట రహస్యాలన్నీ శత్రువులకు తెలిపి దుర్గానికి నిప్పు పెట్టి మనకు ముప్పు తెచ్చింది. ఆ దుర్మార్గుని వలనే తమకు ఓటమి, వాళ్ళ రాజుకు గెలుపు లభించాయి అన్నాడు. ఇక్కడ ఇలా ఉండగా మరోవైపున అక్కడ తన కొలువులో రాజు చిత్రవర్ణుడు మేఘవర్ణుడు చేసిన మేలునకు నిండు కొలువులో ఎంతగానో మెచ్చుకున్నాడు. తన పరివారంతో ఇంత దేశభక్తిని రాజభక్తిని చూపించిన ఈ మేఘవర్ణుణ్ణి మనం గెలుచుకున్న కర్పూర ద్వీపానికి రాజుగా నియమిస్తున్నాను అన్నాడు నిండు కొలువులో చిత్రవర్ణుడు. అంతట మంత్రి దూరదర్శి అనే గ్రద్ద ఆ రాజు మాటలు విని నవ్వి, ప్రభు, తొందరపడకండి. ఇతనిని కర్పూర ద్వీపానికి రాజుగా చేయటం మంచిది కాదు. ఊకను దంచటం, ఇసుకను పిండి తైలం తీయడం ఎట్టివో నీచులకు మేలు చేయడం కూడా అట్టిదే. దీనివల్ల ప్రయోజనం శూన్యం. ఉన్నత పదవి పొందిన తర్వాత నీచుడు ఉపకారం చేసిన వారికి అపకారం తలపెడతాడు. మునుపొక పాము తనను ఆపద నుండి కాపాడిన బ్రాహ్మణుణ్ణే చంప యత్నించింది. ఆ కథను చెప్తాను, ఆలకించండి అంటూ మంత్రి దూరదర్శి రాజు చిత్రవర్ణునికి ఈ విధంగా కథను వినిపించాడు. బ్రాహ్మణుడు పాము కథ. హిమాలయ పర్వతాల సమీపంలో ఒక అడవి ఉంది. ఆ అడవి త్రోవలో ఒక బ్రాహ్మణుడు పోవుచున్నాడు. అప్పుడు అడవి అందలి పొద ఒకటి కాలుతూ కనపడింది. దాని మధ్యలో ఒక పాము తప్పించుకొని పోలేక ఏడుస్తూ ఆ దారిన వస్తున్న బ్రాహ్మణుణ్ణి చూచి తనను కాపాడమని ఎంతో దీనంగా వేడుకుంది. పాము దీనస్థితిని చూసిన బ్రాహ్మణుడు ఎంతో బాధపడ్డాడు. తన చేతి సంచికొక కర్రను కట్టి దానిని పామునకు దగ్గరగా చేర్చాడు. పాము ఆ సంచిలోకి వెళ్ళగానే బ్రాహ్మణుడు కర్రను నెమ్మదిగా పైకెత్తి తీసుకొని పోయి పామును వేరొక పొద చెంత వదిలాడు. పాము బుసకొట్టుచూ పడగవిప్పి బ్రాహ్మణుని పైకి లేచి, ఓయి, మానవజాతిని నమ్మకూడదు. మీరు మమ్ములను కర్రతో బాది చంపుతారు. కాబట్టి నిన్నిప్పుడు చంపుతాను అని కాటువైపోయింది. బ్రాహ్మణుడు తప్పించుకొని పారిపోతుండగా పాము అతని వెంటపడింది. దారిలో ఒక నక్క బ్రాహ్మణుణ్ణి చూచి, ఏం జరిగింది? ఎందుకు ఇలా పరిగెత్తుతున్నారు? నేను మీకు సహాయం చేస్తా, జరిగింది చెప్పండి అని అడిగింది. బ్రాహ్మణుడు వణుకుతూ నిలబడ్డాడు. పాము జరిగిన సంగతంతా నక్కకు చెప్పింది. నక్క దాని మాటలు తనకు సరిగ్గా అర్థం కానట్లుగా నటిస్తూ, సర్పరాజా, ఇంత పొడవున్న నువ్వు ఈ సంచిలో ఎలా ఉన్నావు? ఉంటే మటుకు బ్రాహ్మణుడు దానిని పైకెలా తెచ్చాడు? నీ మాటలు విచిత్రంగా ఉన్నాయి, కానీ నిజమని తోచటం లేదు అన్నది నక్క. అప్పుడు పాము, నక్క బావా, నీకు అర్థమయ్యేలాగా అంతా చేసి చూపిస్తాను చూడు అని బ్రాహ్మణుని చేతి సంచిలో దూరింది. వెంటనే బ్రాహ్మణుడు ఆ కర్రను మండుచున్న పొదల వద్దకు తీసుకుని వెళ్ళి ఆ సంచి మూతిని బిగించి పట్టుకొని మండుచున్న పొదల వద్దకు తీసుకొని పోయి పామును మునుపటిలాగా మంటల మధ్య వదిలాడు. పాము నెమ్మదిగా సంచి నుండి బయటకు వచ్చింది. మంటల మధ్యలో నుంచి, అయ్యో, మంటల వేడి భరించలేకపోతున్నాను, నన్ను త్వరగా బయటకు తీసి రక్షించండి అని వేడుకున్నది. అప్పుడు నక్క పకపక నవ్వి, ఓరి దుష్టుడా, నీచబుద్ధికి తగిన ఫలితం అనుభవించు. నీ ప్రాణం కాపాడిన ఈ బ్రాహ్మణుణ్ణి ప్రాణం తీయడానికే సిద్ధపడ్డావు కనుక మంటలలో పడి చావు అని బ్రాహ్మణుణ్ణి చూచి, ఓయి, దుష్టునకు మేలు చేసి ఆపద కొని తెచ్చుకున్నావు. ఇకనైనా జాగ్రత్తగా మసులుకో, దుష్టులకు దూరంగా ఉండు, వారి మీద జాలిపడి మేలు చేయకు. ఇక నీ దారిన నువ్వు వెళ్ళు అని పలికి నక్క తన దారిన తాను వెళ్ళింది. బ్రాహ్మణుడు సుఖంగా ఇల్లు చేరాడు. చూచారా ప్రభు, తనకు మేలు చేసిన బ్రాహ్మణునకు పాము అపకారం తలబెట్టింది. కాబట్టి నీచులకు మేలు చేయరాదు. అల్పబుద్ధులకు అధికారం ఇస్తే దొడ్డవారికి కీడు చేయక మానరు. పూర్వం దుర్బుద్ధి గల పిల్లిని నమ్మి కపింజలమనే పక్షి, ఒక కుందేలు రెండూనూ చెడిపోయినాయి. ఆ కథ చెబుతాను వినండి అంటూ మంత్రి రాజునకు ఈ కథ కూడా ఈ విధంగా వినిపించసాగాడు. పిల్లి, పక్షి, కుందేలు కథ. పూర్వం కపింజలమనే పక్షి ఒక చెట్టు తొర్రలో నివసిస్తూ ఉండేది. ఒకనాడది ఎక్కడికో పోయి సాయంకాలం దాకా తిరిగి రాలేదు. ఆ సమయమున దీర్ఘకర్ణం అనే కుందేలు ఆ పక్షి నివసిస్తున్న చెట్టు దొరలో దూరి పడుకున్నది. తర్వాత కొంతసేపటికి కపింజలం వచ్చి కుందేలుని చూచి, ఓయి, ఎవరెవు నీవు? ఇది నా ఇల్లు, ఇక్కడ నీకేం పని? నేను లేకుండా చూచి నా నివాసం ఆక్రమించుకున్నావా? వెంటనే లేచిపో అన్నది కోపంగా. అప్పుడు ఆ కుందేలు కపింజలంతో, ఓయి, నీకు ప్రపంచ జ్ఞానం బొత్తిగా లేనట్టుంది. చెరువులు, దొరువులు, బిలములు, తొర్రలు మొదలగునవి ఎవరుంటే వారివే గాని ఒకరి సొంతం కావు. నేనిక్కడ ఉండాలనుకున్నంత కాలం ఈ తొర్రలోనే ఉంటాను. నీవే ఇంకో చోటు చూసుకొని పో అన్నది కుందేలు. ఆ మాటలకు కపింజలము కోపంతో, నా ఇంటిని ఆక్రమించుకోవటం అధర్మం, అన్యాయం కూడా. నీవే వెంటనే వెళ్ళిపో, లేదా ఎవరైనా పెద్దవారికి మన వివాదం చెబుదాం, వారు చెప్పినట్లు నడుచుకుందాం. కాదంటే నీకు నాకు కయ్యం తప్పదు అని అరిచింది. అప్పుడు కుందేలు, అట్లే కానిమ్ము, ఇక్కడికి సమీపంలో దధికర్ణుడనే పిల్లి ఉన్నది. అతడు గొప్ప పండితుడు, న్యాయమూర్తి కూడా. కాబట్టి అతని వద్దకు వెళ్ళి మన తగువు తీర్చుకుందాము అన్నది కుందేలు.
కపింజలం ఆ మాటలు విని ఉలిక్కిపడింది. ఓయి, ఏం మాట్లాడుచున్నావు? పిల్లిని నమ్మి తగాదా తీర్చుకోవటమా? పండితుడైనా పరమ దుర్మార్గుడైనా మనము సమీపింపరానివాడు కదా. దధికర్ణుడెంత విద్యావంతుడైనా గుణవంతుడు కాదు గనుక అతని వద్దకు పోకూడదు. అతి వినయము, క్రూరత్వము, దొంగతనము పిల్లి జాతికి పుట్టుకతో వచ్చినవి. కాబట్టి ఆ జాతిలో పుట్టిన దధికర్ణుడు జాతి లక్షణం మార్చుకోడు. దుష్టులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అన్నది. ఆ మాటలు విని దీర్ఘకర్ణం, ఓయి కపింజలం, అతని మంచి చెడ్డలు తెలియక నీవిట్లా పలుకుచున్నావు. అతడెంత బుద్ధిశాలియో నీకు తెలీదు. ఈ ప్రాంతంలో ఎవరికి ఏ తగువ వచ్చినా అతడే తీరుస్తున్నాడు. లేనిపోని అనుమానాలు పెట్టుకోక నాతో రా అన్నది. చేయునది లేక సరేనన్నది. దీర్ఘకర్ణం కపింజలం ఇద్దరూ కలిసి దధికర్ణుని వద్దకు పోయి కొంత దూరంలో నిలబడి తమ వివాదం సంగతి అతనికి చెప్పి తమకు న్యాయం చేయమని కోరారు. దధికర్ణుడు వారిని చూచి, అయ్యో, మీరెవరు? ఎందుకొచ్చారు? నాకేమైనా చెప్పాలని వచ్చారా? నేను పూర్వపు దధికర్ణుడిని గాను, బాగా ముసలివాణ్ణి అయిపోయాను. కండ్లు కనపడవు, చెవులు వినపడవు. కనుక మీరు చెప్పవలసిందేదో దగ్గరికి వచ్చి చెప్పండి అన్నది. ఆ మాటలు నిజమని నమ్మి దీర్ఘకర్ణం కపింజలాలు రెండు పిల్లి దగ్గరకు వెళ్ళి చెరో పక్కన నిల్చొని తమ తగాదా సంగతి చెప్పి చెట్టు తొర్రలో ఎవరుండాలో ఎవరు మరో చోటు చూసుకోవాలో న్యాయం చెప్పండి అన్నాయి. అంతట దధికర్ణుడు వానికి న్యాయం చెప్పుచున్నట్లుగా నటిస్తూ, నాయనలారా, ఎన్నాళ్ళు బ్రతికినా ఏదో ఒకరోజు రాలిపోక తప్పదు. మనకు తోడుగా వచ్చేది ధర్మం ఒక్కటే. దాన ధర్మాలు చేసే పుణ్యాత్ములు అన్ని వేళలా రక్షణ పొందుతారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ధర్మ మార్గం తప్పరాదు. అన్యాయం, అబద్ధం, అక్రమ సంపాదన అనర్థహేతువులు, జీవహింస మహాపాపం అని నీతులు ఎన్నో చెప్పుచు నెమ్మదిగా వాటి సమీపానికి పోయి అవి పరధ్యానంగా ఉన్న సమయం చూసి రెండింటినీ బలంగా పట్టుకొని మెడలు కొరికి చంపింది. కనుక నీచులకు ఎలాంటి సమయాల్లో కూడా పెత్తనం ఇవ్వరాదు అని మంత్రి దూరదర్శి రాజు చిత్రవర్ణునకు చెప్పాడు. ఈ కథ విని చిత్రవర్ణుడు, మంత్రివర్య, నేను ఆ విషయాలన్నీ ముందుగా ఆలోచించే ఉన్నాను. మేఘవర్ణుడు కర్పూర ద్వీపానికి రాజుగా ఉండి మనకు కావలసిన మేలు పదార్థాలన్నీ కప్పంగా పంపిస్తాడు.
వాటితో మనం సుఖంగా జీవిస్తాము అనగా మంత్రి దూరదర్శి, ప్రభు, భవిష్యత్తులో ఏదో సంపద లభిస్తుందని ఊహించుకొని ముందుగానే మురిసిపోయేవాడు చేతికందిన పదార్థం పోగొట్టుకోవడమే కాకుండా లేని కష్టం తెచ్చిపెట్టుకున్న దేవశర్మ అనే బ్రాహ్మణుడిలాగా దుఃఖపడతాడు అని అనగా మంత్రి, దేవశర్మ ఎందుకు దుఃఖపడ్డాడో ఆ కథ వివరంగా నాకు తెలియజేయండి అని నెమలి రాజు అడిగాడు. అప్పుడు దూరదర్శి దేవశర్మ కథను రాజుకి ఈ విధంగా వినిపించసాగాడు. నేటితో ఈ భాగం సమాప్తం. తర్వాయి భాగంలో దేవశర్మ పేలపిండి కథను తెలుసుకుందాము. పంచతంత్రాలలోని మొదటి 3 తంత్రాలు కూడా మన ఛానల్లో ఉన్నాయి. ముందుగా మీరు వినండి, తర్వాత పిల్లలకి చెప్పండి. పుస్తకం కనుక దొరికితే చక్కగా మీరు చదువుతూ పిల్లలకు చెప్పండి. పిల్లలకి కథలు చెప్పటం అలవాటు చేస్తే ముందు ముందు చక్కగా మీరు చెప్పిన మాట కూడా వింటారు. కథ సమాప్తం. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టిపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.